హలో అండి, welcome to my channel. మన హిందూ ధర్మంలో పుట్టుక నుండి చావు వరకు పదహారు సంస్కారాలు ఉన్నాయని మీకు తెలుసా? వీటిని షోడశ సంస్కారాలు అని అంటారు. వీటిలో చివరిది దహన సంస్కారం. ఇది ఒక వ్యక్తి మరణించిన తర్వాత అతని కుటుంబ సభ్యుల ద్వారా నిర్వహించబడుతుంది. ఆత్మకు మోక్షాన్ని కలిగించేందుకు ఈ సంస్కారంలో అనేక నియమాలను పాటిస్తారు. ఈ నియమాలు చూడటానికి, వినటానికి కాస్త విచిత్రంగానే ఉంటాయి. అందుకే వీటి గురించి చాలా మందికి అవగాహన ఉండదు. ఒకవేళ ఏం చేయాలి అని తెలుసున్నా అవి ఎందుకు చేస్తున్నామని తెలిసిన వాళ్ళు కూడా చాలా తక్కువ. దహన సంస్కారం ఎలా చేయాలి అనే నియమాలు గరుడ పురాణంలో చెప్పబడి ఉన్నాయి. ఇవి కేవలం నియమాలుగానే కాకుండా ఆధ్యాత్మిక పరంగా, వైజ్ఞానిక పరంగా విశిష్టతను కలిగి ఉన్న అంశాలు. ఇప్పటి తరం వారు ఈ నియమాల వెనక ఉన్న కారణాలు తెలుసుకోవాలి అనుకోవట్లేదు. కొద్దో గొప్పో తెలుసుకోవాలి అనుకునే వారికి సరైన సమాచారం దొరకట్లేదు. అందుకే స్నేహితులారా, సరైన సమాచారంతో ఈ వీడియోను మీ ముందుకు తీసుకొస్తున్నా. ఈ వీడియోలో దహన సంస్కారంలోని నియమాల గురించి వింతైన విషయాలను మీతో షేర్ చేయబోతున్నాం. అలానే ఇవి అమలు చేయటం వెనుక ఉన్న ఆధ్యాత్మిక వైజ్ఞానిక కారణాలను కూడా వివరించబోతున్నాం. మరణించిన వ్యక్తి శవాన్ని శ్మశానానికి తీసుకెళ్లేటప్పుడు కుండలో ఏం పట్టుకెళ్తారు? అసలు కుండ ఎందుకు తీసుకెళ్తారు? దీనికి పెళ్లి సమయంలో చేసుకునే ప్రతిజ్ఞలకు ఏమైనా సంబంధం ఉందా? చితిని అంటించే ముందు కుండలో నీటిని ఎందుకు నేల మీద పడేసి పగలగొడతారు? తగలబడుతున్న శవం తల మీద కర్రతో ఎందుకు కొడతారు? శవాన్ని శ్మశానానికి తీసుకువెళ్లే సమయంలో నాణాలు, పువ్వులు మరియు తామర గింజలు ఎందుకు చల్లుకుంటూ వెళ్తారు? శవయాత్ర చేసిన తర్వాత ఏం చేస్తే మీ పాపపు కర్మలు తొలగిపోతాయి?